RRB NTPC 2025 CBT 1 ఫలితాలు అనేటివి రిలీజ్ అయ్యాయా లేదా అధికారికంగా విత్ ప్రూఫ్తో నేను చెప్తున్నాను ఇది. అలానే ఎలా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు చూసేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేయండి. ఎవరైతే RRB NTPC prepare అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's get into the video. Indian Express అనేది the most important news paper అని, అందులో ఇచ్చిన అప్డేట్ అనేది ఖచ్చితంగా నిజమవుతుందని అందరికీ తెలుసు. అందులో మనకి RRB NTPC result గురించి ఇచ్చారనమాట. అది అప్డేట్ చేసిండేది August 28, 2025 నుంచి 9:26 AMకి మనకి అప్డేట్ అనేది రిలీజ్ చేశారు. రిజల్ట్స్ వచ్చాయా లేదా అని చెక్ చేసినట్టయితే మనకి ఏవైతే మనకి June 5, 2025 నుంచి June 24, 2025 వరకు జరిగాయో ఎగ్జామ్స్, ఆ యొక్క రిజల్ట్స్ అనేటివి మనకి last week of August 2025 release చేస్తామని ఇచ్చారనమాట. అసలుకి వీళ్ళు ఎలా చెప్పారు అనేది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. మనకి అఫీషియల్గా ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశారనమాట RRB వాళ్ళు August 26. ఆ మీటింగ్లో చెప్పిండేదన్నమాట ఇది అప్డేట్. ఖచ్చితంగా మనకి ఆగస్ట్ ఎండింగ్ లోపల వచ్చేస్తాయి రిజల్ట్స్ అనేటివి. మనకి ఆగస్ట్ ఎండింగ్ అంటే ఎన్ని రోజుల్లో లేదు, జస్ట్ 3 డేసే ఉంది. ఈ 3 డేస్లో మనకి ఎప్పుడైనా రిజల్ట్స్ అనేటివి వదిలేస్తారు. రిజల్ట్స్ అనేటివి వచ్చిన వెంటనే నేను లింక్ అనేది టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేసేస్తాను. కాబట్టి ఎవరే కానీ మిస్ కాకుండా టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే RRB NTPC exam రాసారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.